ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, 2 నిమిషాలు 4 నిమిషాలైనా తీసి అశరీర స్థితిని అభ్యాసం చేయండి అంటున్నారు. ఈ అభ్యాసం ద్వారానే మీరు అంతిమ సమయంలో విజయాన్ని పొందుతారు అంటున్నారు. ఏదైనా అకస్మాత్తుగా జరుగుతుంది అంతిమంలో, ఆ సమయంలో ఈ డ్రిల్ మీకు పనికొస్తుంది అంటున్నారు ఈ అభ్యాసం. మరి ఈ విషయం గురించి ఏం చెప్తున్నారు, ఈ వాక్యం గురించి ఏం చెప్తున్నారు మహావాక్యాలు, ఇంకా మనం తెలుసుకుందామా? మధ్య మధ్యలో ఒక సెకండ్ అయినా తీసి విదేహీ స్థితిని అనుభవం చేయండి. ఎవరైనా కూర్చొని ఉన్నా మాట్లాడుతున్నా కానీ వారిచే కూడా ఒక సెకండ్ డ్రిల్ చేయించండి. దీనిలో కష్టం ఏమీ లేదు. 2-4 నిమిషాలైనా తీయాలి. దీని ద్వారా చాలా సహాయం లభిస్తుంది. లేకపోతే ఏమవుతుంది, మొత్తం రోజంతా బుద్ధి నడుస్తూ ఉంటుంది కదా. విదేహీ అవ్వడంలో సమయం పడుతుంది. మధ్య మధ్యలో అభ్యాసం ఉంటే ఆ సమయంలో ఆ స్థితి వచ్చేస్తుంది. ఎందుకంటే అంతిమంలో అన్ని అకస్మాత్తుగా జరుగుతున్నాయి, జరగనున్నాయి. అకస్మాత్తుగా వచ్చే పేపర్లో ఈ విదేహీ స్థితి యొక్క అభ్యాసం చాలా అవసరం. విషయం అంతా పూర్తయిన తర్వాత విదేహీ స్థితి అభ్యాసం చేస్తామని అనకండి. ఇలాగైతే సూర్యవంశీయులు అవ్వలేరు కదా. అందువలన ఎవరు ఎంత బిజీగా ఉన్నా మధ్య మధ్యలో ఈ అభ్యాసం చేయడం చాలా అవసరం. విదేహీ స్థితి ద్వారా సేవలో అప్పుడప్పుడు వచ్చే అలసట, పరస్పరం వచ్చేటటువంటి అలజడి, ఇవన్నీ సమాప్తి అయిపోతాయి.
అభ్యాసిగా ఉంటారు కదా, ఒక్క సెకండ్లో అతీతం అయిపోతారు. ఏదైనా విషయం వచ్చినా ఒక్క సెకండ్లో ఆ అభ్యాసం ఆ విషయాల నుండి దూరం చేస్తుంది. ఆలోచించగానే అయిపోతుంది. యుద్ధం చేయవలసిన అవసరం కూడా ఉండదు. యుద్ధం యొక్క సంస్కారం, ఈ శ్రమ యొక్క సంస్కారం సూర్యవంశగా అవ్వనివ్వదు. విదేహీ స్థితి రావడానికి మాయతో యుద్ధం చేయాలి. ఎంతో టైం చేస్తే కానీ ఆ అభ్యాసం రాదు, ఆ స్థితి తయారవదు. అందుకే బాబా అంటున్నారు, ఇలాంటి సంస్కారం ఉంటే సూర్యవంశీగా అవరు అంటున్నారు బాబా. అంతిమ గడియ కూడా యుద్ధంలోనే గడిచిపోతుంది. విదేహిగా అయ్యే అభ్యాసం లేకపోతే యుద్ధంలోనే గడిచిపోతుంది. ఇంకా స్థితి అంతా తయారు చేసుకునేసరికి, ఇంకా ఆ అభ్యాసం ఆ స్థితి వచ్చేసరికి, విదేహీ స్థితి వచ్చేసరికి 10 నిమిషాలు పావుగంట పడుతుంది. అప్పటికి ఇంకా అకస్మాత్తు అయిపోద్ది, అప్పుడు ఫెయిల్ అయిపోతాం అన్నమాట. ఆ స్థితి రాదు. అందుకే బాబా ఏమంటున్నారు, ఇప్పటి నుంచే ఈ అభ్యాసం చేయండి అంటున్నారు. అప్పుడు అంతిమ సమయంలో మీరు పాస్ అవుతారు, విజయం పొందుతారు అంటున్నారు బాబా. లేదు అంటే యుద్ధంలోనే గడిచిపోతుంది సమయం. మరి ఏ విషయంలో బలహీనం అంటే, బలహీనంగా అంటే స్వభావంలో, సంబంధంలోకి రావటంలో, సంకల్ప శక్తిలో, వృత్తిలో, వాయుమండలం యొక్క ప్రభావంలో ఏ విషయంలో బలహీనంగా ఉంటే ఆ రూపంలో మాయ అంతిమ పేపర్ తీసుకుంటుంది. అందువలన విదేహిగా అయ్యే అభ్యాసం చాలా అవసరం. ఏ రూపంలో మాయ వచ్చినా తెలిసిపోతుంది. ఒక్క సెకండ్లో విదేహిగా అయితే మాయ యొక్క ప్రభావం పడదు. విదేహి అంటే దేహానికి అతీతం అవ్వడం. అయితే స్వభావాలు, సంస్కారాలు, బలహీనతలు ఇవన్నీ దేహంతో పాటు ఉంటాయి. ఎప్పుడైతే దేహానికి అతీతం అవుతారో ఇక అన్నిటితో అతీతం అయిపోతారు. అందువలన ఈ డ్రిల్ చాలా సహయోగం చేస్తుంది. దీనిలో కంట్రోలింగ్ పవర్ కావాలి.
కంట్రోలింగ్ పవర్ ఉంటే కదా ఒక సెకండ్లో బాబా అశరీర స్థితి, విదేహీ స్థితి వచ్చేస్తుంది. అందుకే బాబా ఏమంటున్నారు, కంట్రోలింగ్ పవర్ కావాలి అంటున్నారు. మనసును కంట్రోల్ చేసుకోవాలి, బుద్ధిని ఏకాగ్రం చేసుకోవాలి, లేకపోతే అలజడి అవ్వడం అలవాటు అయిపోతుంది. మొదట ఏకాగ్రం చేసినప్పుడు విదేహిగా అవ్వగలరు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.